ఓం నమః శివాయ. నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి.
Recording in progress.
నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచర్. బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. శివ పరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకు జీవిత భాగస్వామిని. శివ పరమాత్మ నుండి బేహద్ పుత్రవాన్ భవ అనే వరదానాన్ని స్వీకరించి నేను జగన్మాతను అయ్యాను. జగన్మాత స్వరూపంలో పిల్లలందరి పాలన చేయటం నా కర్తవ్యం. జగన్మాత స్వరూపంలో పిల్లలందరికీ తండ్రి పరిచయాన్నిచ్చి తండ్రి సమానంగా చేయటం నా కర్తవ్యం. సో జ్ఞాన భోజనాన్ని స్వీకరిద్దాము. సో ఇది tenth November nineteen eighty three Murali. ఇందులో బాబా మనకిస్తున్న సమర్థ సంకల్పాలు: బాప్దాదాతో పాటుగా నేను కూడా శ్రేష్ఠ శక్తిశాలి ఆత్మను. బాప్దాదాతో పాటుగా నేను కూడా శ్రేష్ఠ శక్తిశాలి ఆత్మను. నేను త్రిమూర్తి స్మృతి స్వరూప స్థితి ద్వారా సహజంగానే సాక్షాత్కార మూర్తిగా అయ్యాను.
నేను త్రిమూర్తి స్మృతి స్వరూప స్థితి ద్వారా సహజంగానే సాక్షాత్కార మూర్తిగా అయ్యాను. నేను సేవాధారి మూర్తిని, ఉపన్యాస మూర్తిని, మాస్టర్ శిక్షకుడిని, సాక్షాత్కార మూర్తిని, శ్రేష్ఠ యోగిని, మహాతపస్విని. నేను సేవాధారి మూర్తిని, ఉపన్యాస మూర్తిని, మాస్టర్ శిక్షకుడిని, సాక్షాత్కార మూర్తిని, శ్రేష్ఠ యోగిని, మహాతపస్విని. నేను అంతిమ సమయ ప్రమాణంగా వర్తమాన మనుష్య ఆత్మలకు శ్రేష్ఠ తరంగాలు శ్రేష్ఠ వాయుమండలం ద్వారా సహజంగా సాక్షాత్కారం చేయించాను. నేను అంతిమ సమయ ప్రమాణంగా వర్తమాన మనుష్య ఆత్మలకు శ్రేష్ఠ తరంగాలు శ్రేష్ఠ వాయుమండలం ద్వారా సహజంగా సాక్షాత్కారం చేయించాను. నేను సాక్షాత్కారం చేయించే విశేషతను వేదికపైకి తీసుకువచ్చిన విశేషత, నవీనత, సిద్ధి శ్రేష్ఠ ఆత్మనైన నాలో ఉంది. నేను సాక్షాత్కారం చేయించే విశేషతను వేదికపైకి తీసుకువచ్చిన విశేషత, నవీనత, సిద్ధి శ్రేష్ఠ ఆత్మనైన నాలో ఉంది. నేను సాక్షాత్కారాల తాళం చెవిని పొందిన సాక్షాత్తు బాబా సమాన స్వరూపాన్ని. నేను సాక్షాత్కారాల తాళం చెవిని పొందిన సాక్షాత్తు బాబా సమాన స్వరూపాన్ని.
నేను స్వయాన్ని సర్వ బలహీనతలు లేకుండా స్పష్టంగా తయారు చేసుకునే ప్లాన్ వేసుకున్న సాక్షాత్కారమూర్తిని. నేను స్వయాన్ని సర్వ బలహీనతలు లేకుండా స్పష్టంగా తయారు చేసుకునే ప్లాన్ వేసుకున్న సాక్షాత్కారమూర్తిని. సో ఈరోజు సమర్థ సంకల్పాలలో నేను బాప్దాదా సమానంగా శ్రేష్ఠ శక్తిశాలిని, ఆ తర్వాత త్రిమూర్తి స్మృతి స్వరూపాన్ని కనుక స్మృతిలో ఉంచుకుంటే అప్పుడు సాక్షాత్కారం. ఈ సాక్షాత్కారం సాక్షాత్కారం అని చెప్పి ఏదైతే ఈరోజు మురళి మొత్తంలో వచ్చిందో అంటే ఏమి సాక్షాత్కారం అవ్వాలి? మన యొక్క ఆత్మిక స్వరూపము, మన యొక్క దైవీ స్వరూపం. భక్తి మార్గంలో భగవంతుని సాక్షాత్కారం జరిగిందంట అంటే దాని అర్థం ఏంటి అక్కడ? భగవాన్ మీ సినిమాల్లో చూస్తుంటారు కదా, భగవంత్ తపస్సు చేయగానే భగవంతుడు సాక్షాత్కారం, అక్కడ వాడుతున్నారు ఆ పదాన్ని. సో ఇక్కడ మనము ఆ వాళ్ళిద్దరి సమానమైన శక్తిశాలి ఆత్మలం కాబట్టి వాళ్ళ సమానమైన కర్తవ్యాన్ని చేయాలి. ఏం కర్తవ్యం అది? త్రిమూర్తి కర్తవ్యం అంటే స్థాపన, పాలన, వినాశనము. సో మనం దీని గురించి మొత్తం చాలాసార్లు చెప్పుకున్నాము. సో ఎవరైనా త్రిమూర్తి సాక్షాత్కారం అంటే త్రిమూర్తి స్మృతి స్వరూపము అంటే ఈ దేన్ని ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకురావాలి? నేను యూట్యూబ్లో ఉన్న క్లాసెస్ లో కూడా ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, జూమ్ లో కూడా ఇచ్చాను. ఎవరైనా చెప్పగలరా? నేను సెట్టింగ్స్ మార్చాను, మీ మైక్స్ ఆన్ అయితే ఒక్కసారి చూడండి.
ఓం శాంతి. అకే ఓం శాంతి. ఓం
ఎవరు మాట్లాడతారో? ఆ రాజేశ్వర్ అక్క చెప్పండి.
అకే ఆ, త్రిమూర్తి పాలన ఆ, క- ఇది అన్నప్పుడు మనము అమృతవేళ అవతరించినప్పుడు నేను అవతరించిన అవతరిత ఆత్మను అన్నప్పుడు పైనుంచి అవతరిస్తాం కదకే. అప్పుడు నే- స్థాపన నేను అవతరించిన ఆత్మను అనేసి ఆ, ఈశ్వరీయ సేవార్థమై అవతరించాను అనేసి అప్పుడు స్థాపన అంటే సృష్టి చేసినప్పుడు రోజంతా పాలన చేస్తాం కదకే. తర్వాత రాత్రి పడుకున్న టైంలో అన్ని క- కర్మలు బాబాకి చెప్పేసి బాబా ఒళ్ళో పడుకుంటాం. అంటే ఇంకా అది శంకరుని పాత్ర, మూడు పాత్రలు త్రిమూర్తి కర్తవ్యంలో ప్రాక్టికల్లో తేవడం అది.
Okay, next.
ఎవరు? మల్లేశ్వర అక్కయ్యనా? ఎవరు ఆడియో ఆన్ చేస్తే వాళ్ళ పేరు చెప్తాను, వాళ్ళు చెప్పండి.
అక్కయ్య.
ఆ మల్లేశ్వర అక్కయ్య.
అక్కయ్య, ఓం నమ శివాయ. మనలో ఉన్నటువంటి వికర్మలను వినాశనం చేయడం అనేది ఆ శంకరుని పాత్ర అయితే, బ్రహ్మ పాత్ర ద్వారా మనము శ్రేష్ఠ సంకల్పాలను రచించుకుంటూ వాటిని ఆచరణలో తీసుకురావడము విష్ణు పాత్ర అవుతుంది.
Right, next
అక్కయ్య.
ఎవరు? లక్ష్మి అక్కయ్య.
ఆ! అక్కయ్య. ఓం నమః శివాయ.
చెప్పండి.
అంటే శంకరుని ద్వారా పాత సంస్కారాలను వినాశనం చేసి బ్రహ్మ స్వరూపంలో కాస్త కొత్త ఆహ్, దైవ గుణాలను శ్రీమతం అనుసారంగా మనం స్థాపన చేసుకొని విష్ణు స్వరూపంలో పాలన చేయడం అక్కయ్య. త్రిమూర్తి స్వరూపం. స్థాపన, పాలన, కర్తవ్యం.
నెక్స్ట్
ఓం శాంతి అక్కయ్య.
చెప్పండి.
ఆ, నేను స్- అక్కయ్య, ఇది స్థాపన పాలన వినాశనం అంటే మన యొక్క సంకల్పాన్ని ఆ, ఈ, అదే నేను శాంతి స్వరూపాన్ని అన్నప్పుడు ఆ స్వరూపంలో ఉండడాన్ని ఆ ఆ సంకల్పం మనం స్థాపన చేయటం అక్కయ్య. దాన్ని మనం పాలన అంటే ఆ రోజంతా ఆ శాంతిని మన ఆచార వ్యవహారంలో తీసుకురావటం. వినాశనం అంటే మనలోని క్రోధాన్ని ఆ వినాశనం చేయటం.
ఇది యాక్చువల్ స్థాపన పాలన అన్నది ఇక్కడ శాంతి అన్న ఉదాహరణ తీసుకుని ఇచ్చాం, కానీ యాక్చువల్ గా ప్రతిదీ స్థాపన అన్న రచన అన్న ఒకటే. సో మన ఆత్మలో దైవీ గుణాల సంస్కారాలు ఇక్కడ స్థాపన జరగాలి. ఎందుకంటే మీ యొక్క స్థితి ద్వారానే సృష్టి యొక్క స్థితి సమయం అంటున్నారు. సో ఈ రోజు మన ఆత్మలో ఈ సతో ప్రధాన సంస్కారాలు గనక స్థాపన జరిగితే, సో ఎలా జరుగుతాయి మీరు ప్రాక్టికల్ లైఫ్ లోకి తెచ్చినప్పుడు. సో బ్రహ్మ బాబా అంటే బ్రహ్మ పాత్ర అంటే ఏంటి? అది పురుషార్థి ఇది. ఆ తర్వాత ఇప్పుడు స్మృతి అంటే పాలన అంటే అవన్నీ ఇప్పుడే మనం మన ప్రాక్టికల్ కి తీసుకొచ్చేసి ఆ జీవితాన్ని జీవించాలి. ఇక్కడ చేసినప్పుడు సహజంగా ఏమైపోతుంది అంటే మనలో ఉన్న తమో ప్రధానత అన్నది వినాశనం అయిపోతుంది. సో అందుకే ఇక్కడ జ్ఞాన భోజనంలో ఏం చెప్పారు ఇక్కడ ఈ రోజు సమర్థ సంకల్పము, నేను త్రిమూర్తి స్మృతి స్వరూపంగా ఉంటే సాక్షాత్కారం జరుగుతుంది అంటే నా యొక్క సంపూర్ణ స్వరూపము, సంపూర్ణ సంపన్న స్వరూపం అనేది సాక్షాత్కారం అవుతుంది. సో మీరు ఈ రోజు జ్ఞాన భోజనాన్ని స్వీకరించినప్పుడు ఆత్మశక్తిశాలిగా అవుతూ ఉంటది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అంటే మాత్రము ప్రతి పాయింట్ దాన్ని ఎట్లా ప్రాక్టికల్ కి తేవాలన్న థియరీ మీకు తెలియాలి. మీకంటే ఒక బుక్ పెన్ను ఉండాలి. అది ఏంటా అని చెప్పి దీని మీద యూట్యూబ్ లోనే ఒక వీడియో ఉంది, త్రిమూర్తి కర్తవ్యం అని చెప్పి క్లాసెస్ లో చెప్పాం. మీరు అది నోట్ చేసుకుని మనన చింతన చేసుకుని రోజంతా జరుగుతుందా లేదా అని చూసుకోవాలి.
సో అది ఏ ఏరియాలో మీరు దాన్ని ప్రయోగం చేశారు? ఎందుకు ఈ రోజు యూట్యూబ్లో అయిపోయి జూమ్లో క్లాసెస్ అయిపోయినా ఎందుకు ఇంకా కొన్ని విషయాల్లో తడబడుతున్నారంటే మీరు ప్రయోగం చేయటం లేదు. ప్రయోగం చేసినప్పుడే మీకు అనుభవం జరుగుతుంది. నేను నిజంగా బ్రహ్మ త్రిమూర్తి పాత్రని పోషిస్తున్నానా అని చెప్పి మీకు అనుభవం జరిగిన రోజునే మీరు జ్ఞానాన్ని పూర్తిగా స్వరూపంగా అవుతారు. ఇలా వింటూ ఉంటే మీకు అంతా అర్థమైపోతుంది. క్వశ్చన్లు అడిగినప్పుడు కూడా ఆన్సర్స్ చెప్పొచ్చు. ఆన్సర్స్ చెప్తున్నారంటే కూడా చాలా గొప్ప విషయమే. అసలు ఇంతమంది ఎదురుగా నోరిప్పి మాట్లాడడం అన్న మేము మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. సో మాట్లాడని వాళ్ళు, ఆలోచించని వాళ్ళు మీరంతా చూసుకోవాలి అంతవరకు వస్తున్నారా ముందుకని చెప్పడం వరకే మా పాత్ర. కానీ ఏ ఏరియాలో మీరు దీన్ని ప్రయోగం చేస్తున్నారు, ఇంట్లో చేస్తున్నారా? నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చేటప్పుడు నా ప్రస్థానం అక్కడ తాడిపత్రి నుంచి స్టార్ట్ అయిందని చెప్పిన అక్కడి నుంచి ఎక్కడెక్కడ దీన్ని ప్రయోగం చేసుకుంటూ పోయాను. పల్లెల్లో చేశాము, ఇల్లు తిరిగి చేశాము, ఆఫీస్లో చేశాము, ఇంట్లో చేశాను, నా మీద చేశాను, ప్రకృతి మీద చేశాము, హింస మీద చేశాము, ఇలా ప్రతి దాని మీద చేస్తూ పోతున్నాం. అలా చేస్తేనే మీకు వస్తుంది. అంతవరకు ఈ జ్ఞానము విన్నంతసేపు అర్థమైనట్టే ఉంటది. ఆన్సర్స్ అడిగినప్పుడు ఆలోచిస్తారు లేదా రైట్ గా చెప్పగలుగుతారు. కానీ ఆ స్వరూపము, సాక్షాత్కారము మిమ్మల్ని చూస్తేనే అబ్బా వీళ్ళు సంపన్న సంపూర్ణ స్వరూపాలన్న సాక్షాత్కారం, ఆ ఫీలింగ్ ఏదైతే మీకు రావాలో మిమ్మల్ని చూస్తే అవతల వాళ్ళకి ఆ సాక్షాత్కారం జరగాలనో అంటే ఆ జరిగిన రోజున బాబా ప్రత్యక్షత జరుగుతుంది. అది సేవకి అల్టిమేట్ మెజర్మెంట్. ఇది ఆయన చెప్పింది. అంటే ఏ రేంజ్ లో ఉందో చూసుకోండి, దాన్ని బట్టి స్వచింతన చేసుకోండి. సో ఇప్పుడు ఈ రోజు ఆల్రెడీ ఇంకో వన్ వీక్ అయితే జ్ఞాన భోజనం క్లాస్ కూడా అయిపోతాయి. సో యూట్యూబ్ అయిపోయింది, జూమ్ అయిపోయింది, జ్ఞాన భోజనం కూడా అయిపోతుంది. శివశక్తి సేన అని పెట్టాం, ఇప్పుడు అక్కడ కూడా ఫిల్టర్ కొడతాము. సో ఏ రకంగా మీరు చేస్తున్నారో దీన్ని బట్టి మీకు ఈ పాటికి మీ యొక్క మీ గురించి మీకు ఒక అంచనా అంటూ వచ్చేసి ఉంటది అనుకుంటున్నాను. మరి చూసి ఇంకా ఏమైనా డౌట్లు అట్లాంటివి ఉంటే ఇలాంటి క్లాసెస్ లోనే క్లారిఫై చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మేము వెళ్ళే సేవల తీవ్రతకి దానికి ఈ మాత్రం కూడా మీతో మాట్లాడి ఇప్పటికే పర్సనల్ గైడెన్స్ సపోర్ట్ ఆపేసి జూమ్ లోనే ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంక ఇది కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇంక అంత వేగంగా అంత తీవ్రంగా వెళ్తూ ఉంటది. సో మీరు కూడా ఆ పేజ్ని క్యాచ్ చేసి నాతో పాటు వచ్చే విధంగా ఉండాలి. నేను ముందుకు వెళ్ళిపోయి మీరు ఆగిపోవడం కాదు. ఇప్పటికే నాలుగు వందల ఐదు వందల మంది నుంచి రెండు వందలకు దింపాం ఫిల్టర్ కొట్టి మొత్తం గ్రూప్ ని. మళ్ళీ ఆ రెండు వందల నుంచి మళ్ళీ ఇప్పుడు ఎవరైతే కాస్త ఒక స్టెప్ ముందుకేసారో శివశక్తి సేనలోకి తీసుకొచ్చాం. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఫిల్టర్ చేయాల్సి వచ్చినప్పుడు ఏమైందంటే మేము ముందుకు వెళ్ళిపోతాం, మీరు ఆగిపోతూ ఉంటారు. అలా కాకుండా పేజ్ని క్యాచ్ చేస్తూ పోవాలి ఒకవేళ యజ్ఞంలో సంయోగం ఇవ్వాలి అని అంటే. సో కాబట్టి త్రిమూర్తి స్వరూపం ఏదైతుందో ముఖ్యంగా ఇదే ఆయన మనకి ఇచ్చిన అవకాశం ఈరోజు, సేవా అవకాశం.
త్రిమూర్తి పాలన, స్థాపన, పాలన, ఈ అవకాశం ఎవ్వరికీ రాలేదు, మనకే వచ్చింది. సో ఇక దాన్ని ఎంతవరకు మీరు ఉపయోగించుకుంటారన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. సో రేపు మళ్ళీ ఐదు గంటలకు కలుసుకుందాము. అంతవరకు thank you.